అవునయ్యా, నేను పక్క ఫ్లాట్లో ఉంటాను, నువ్వు నా పక్క ఫ్లాట్లో ఉంటావు. అయితే ఏంటి? నీ టచ్ తగిలిన తర్వాత
తర్వాత?
నా ఆడతనం గుర్తొచ్చిందండి.
అమ్మాయి, ఇలా పెట్టాలే, ఇలా పెడితే రుచిగా ఉంటాయి. కొత్త అమ్మాయి కదా, నేర్చుకో మరి. ఇలా వండి పెడితే మీ ఆయనకి వద్దులే, చెప్తే బాగోదు.
సరే ఆంటీ.
ఒరే రాజు, నువ్వు పైల్వానే అయినా ఏం లాభం? ఫిగర్ లేనప్పుడు ఏం లాభం? ఎన్ని కండలుంటే ఏంటి, ఎన్ని బస్కీలు తీస్తే ఏంటి? అమ్మాయి లేనప్పుడు ఇవన్నీ వేస్ట్.
సరే ఆంటీ, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
అబ్బా, ఎవరో కానీ మామూలుగా లేదు, చూస్తుంటేనే పిచ్చెక్కేస్తుంది. అబ్బా, వెళ్ళిపోతున్నట్టుంది. మళ్ళీ ఎప్పుడు మేడ మీదకి వస్తుందో ఏంటో. ఆహా, అబ్బా, ఛాన్స్ మిస్ అయిపోయింది. ఫిగర్ కత్తిలాగుంది.
<laughs> మేడం, మీ పేరేంటి?
కోకిల.
కోకిలానా?
కూ కూ.
అబ్బా సూపర్, మీ పేరు సూపర్ అండి. మీరు పాటలు కానీ పాడతారా?
అవునండి, వేలం పాటలు పాడతాను.
నేను ఈ ఏరియాకి పెద్ద పైల్వానండి.
పహిల్వాన్ అంటే?
బలమైన వాడినని అర్థం.
అయితే సో what?
బలం అంటే మీకు తెలియదులేండి. నాలాంటి వాళ్ళతో స్నేహం చేస్తే అప్పుడు తెలిసిద్ది మీకు.